Hello guys, welcome back welcome back to my YouTube channel. Bharatiya Janata Party B J P ప్రపంచంలో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అయితే ఉంది. పద్దెనిమిది కోట్ల కార్యకర్తలతోని ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. అసలు భారతీయ జనతా పార్టీ ఎలా రైజ్ అయింది? Because మీకు తెలుసు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మన భారతదేశంలో అతిపెద్ద పార్టీ, అతి పురాతనమైన party. So first Indian National Congress ఉండే, అండ్ బీజేపీ గత నాలుగు దశాబ్దాలుగా చాలా గట్టి పోటీ ఇస్తూ చాలా మంచి you know అన్ని స్టేట్స్లో అయితే వాళ్ళు ఆల్మోస్ట్ సగం స్టేట్స్లో ఇప్పుడు బీజేపీయే పరిపాలిస్తుంది. అసలు బీజేపీ ఎలా రైజ్ అయింది, అసలు సీక్రెట్స్ ఏంటి? Because ఒక నార్మల్ పార్టీ, ఒక నార్మల్ రీజనల్ పార్టీగా స్టార్ట్ అయిన బీజేపీ ఈరోజు ఒక అతిపెద్ద పార్టీగా, ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ అంటే అసలు చిన్న విషయం అయితే కాదు. సో దీని గురించి డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. సో మీరు నా వీడియోని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్టయితే మీకు కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేయండి, అండ్ ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, సో that మీకు అప్డేట్స్ ఆన్ టైం వచ్చేస్తాయి. సో అసలు బీజేపీ పార్టీ ఎలా స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేసినారు, సో ఇదంతా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అండ్ బీజేపీ పార్టీ భారతదేశంలోనే ప్రముఖ జాతీయ స్థాయి రాజకీయ పార్టీలో ఒకటి. ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము. సో ఈ పార్టీ ఎలా స్టార్ట్ అయింది? సో భారతీయ జనతా పార్టీ అయిన మాతృ పార్టీ జనసంఘ్, ఇది పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటైంది. దీనిని జాతీయ యోధుడు, నేత, మాజీ కేంద్ర మంత్రి అయిన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఏర్పాటు చేశారు. సో మీకు తెలుసు, బీజేపీ పార్టీ ఇది హిందూ జాతీయ జాతీయవాద సంస్థ. సో రా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం అంటే ఆర్ఎస్ఎస్ రాజకీయ విభాగంగా పరిగణించబడింది. సో జన్సంఘ్ స్థాపకుడు శ్యామ్ సుందర్ ముఖర్జీ కాశ్మీర్ జైల్లో ఉండగా చనిపోయాడు. ఆ తర్వాత జన్సంఘ్ ఇరవై నాలుగు సంవత్సరాల పాటు కొనసాగిస్తూ ఏ రాష్ట్రంలోనూ పార్లమెంట్లోనూ చెప్పుకోదగ్గ విజయాలు సాధించలేదు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ అంతర్గత అత్యవసర పరిస్థితి విధించిన సంగతి మీకు తెలిసిందే. సో దీని తర్వాత మూడు రాజకీయాల రాజకీయ పక్షాలతో కలిపి జనతా పార్టీ మూడు రాజకీయ పక్షాలతో కలిపి జనతా పార్టీని ఏర్పాటు చేశారు. సో ఈ జనతా పార్టీ కూడా ఎక్కువ రోజులేం ఉండలేదు. సో దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తారీఖున భారతీయ జనతా పార్టీ స్థాపించడం జరిగింది. సో దీంట్లో కీ రోల్ మనం చూడాల్సింది లాల్ కృష్ణ అద్వానీ మరియు అటల్ బిహారీ వాజ్పేయి. సో మీరు ఇప్పటికీ బీజేపీలో అటల్ బిహారీ వాజ్పేయి అండ్ లాల్ కృష్ణ అద్వానీ, ఎల్కే అద్వానీ అంటాం కదా, వీళ్ళిద్దరి పేరు ఎప్పుడు హిస్టరీలో నిలిచిపోయే పేరు. Because వీళ్ళిద్దరూ భారతీయ జనతా పార్టీని క్రియేట్ చేసినారు, స్థాపించినారు. అండ్ అండ్ అక్కడి నుంచి అసలు ఒక చాలా మంచి గ్రోత్. అదే వాళ్ళు అప్పటి నుంచి లోక్సభ ఎలక్షన్స్కి వాళ్ళు పోటీ చేయడం, ఫస్ట్ టైం ఓన్లీ రెండు లోక్సభ సీట్లే గెలుచుకున్నారు. బట్ వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళ యొక్క ఆ స్పిరిట్ని వాళ్ళు ఎప్పుడూ తగ్గించుకోలేదు. వాళ్ళు ఎవ్రీ ఎలక్షన్స్లో వాళ్ళు వాళ్ళ యొక్క సీట్స్ని పెంచుకుంటూ అయితే వచ్చినారు. అండ్ ఫైనల్లీ మీకు తెలుసు ఏం జరిగిందనేది. సో ఈరోజు ప్రజెంట్ మనకి లాస్ట్ పది సంవత్సరాల నుంచి మనకి భారతీయ జనతా పార్టీయే ఇక్కడ రూల్ చేస్తుంది. సో భారతీయ జనతా పార్టీ మనం పొలిటికల్గా మనం ఒకసారి చూద్దాము. వీళ్ళు పంతొమ్మిది వందల ఎనభైలో పార్టీ స్థాపించిన స్థాపించిన తర్వాత వీళ్ళు లోక్సభ ఎలక్షన్స్లో వాళ్ళు పోటీ చేశారు. సో ఫస్ట్ టైం కేవలం రెండు సీట్లే గెలిచినారు. అండ్ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎనభై ఐదు సీట్లు గెలిచినారు. సో వాళ్ళు సపోర్ట్ చేసినారు వేరే పార్టీకి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో టెన్త్ లోక్సభ ఎలక్షన్స్లో కూడా వీళ్ళకి నూట ఇరవై లోక్సభ సీట్లు అయితే వచ్చినాయి. సో అప్పుడు అపోజిషన్లో ఉండే. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు నూట అరవై ఒక్క సీట్లు వచ్చినాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు కంప్లీట్ భారతీయ జనతా పార్టీ రూల్ చేసింది. సో అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉండే. దాని తర్వాత మళ్ళీ పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ రూల్ చేసింది. అండ్ ఈ పది సంవత్సరాలలో బీజేపీ పార్టీ స్ట్రాంగ్ అపోజిషన్ ఉండే కాంగ్రెస్ పార్టీకి. సో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు మీకు తెలుసు నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం బీజేపీ యొక్క దేశంలోనే ప్రధానమంత్రిగా ఉన్నారు. సో ఇలా భారతీయ జనతా పార్టీ ఒక చిన్న పార్టీ నుంచి ఈరోజు ఒక పెద్ద పార్టీగా అవతరించింది. అండ్ ఈరోజు ఆల్మోస్ట్ పద్దెనిమిది కోట్ల you know కార్యకర్తలతోని అతిపెద్ద పార్టీగా అవతరించింది. సో దీంట్లో అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, రామ్నాథ్ కోవింద్, ద్రౌపది ముర్ము, సో ఇలా ఎంతోమంది పెద్ద పెద్ద లీడర్స్, నరేంద్ర మోడీ గారు. సో నరేంద్ర మోడీ గుజరాత్కి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినాడు. హ్యాట్రిక్ ముఖ్యమంత్రి చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో లోక్సభలో లోక్ హెడ్ ఆఫ్ the హౌస్గా ఎలక్ట్ అయినాడు, అంటే ప్రధానమంత్రి ఎలక్ట్ అయినాడు. సో ఇదంతా కూడా కంప్లీట్గా బీజేపీ స్ట్రాంగ్ అపోజిషన్ ఉన్న కాంగ్రెస్ని ఎదుర్కొని ఒక మంచి గవర్నమెంట్ని అయితే ఫామ్ చేసింది. ఈరోజు చాలా చాలా స్టేట్స్లో బీజేపీ అయితే రూల్ చేస్తుంది. సో మనం చూద్దాం, B J P party president J P Nadda and general secretary పార్టీకి B L Santosh and parliamentary chairperson Narendra Modi గారు, లోక్సభ లీడర్ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు Rajya Sabha leader Piyush Goyal, treasurer Rajesh Agarwal, founder Atal Bihari Vajpayee మరియు లాల్ కృష్ణ అద్వానీ. అండ్ మీకు తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరవ తారీఖు నాడు ఈ పార్టీ ఫామ్ అయింది. And head quarters Delhi. And ఇక్కడ చాలా వింగ్స్ ఉన్నాయి వీళ్ళకి. మనకి స్టూడెంట్ వింగ్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అని చెప్పేసి A B V P, youth wing Bharatiya Janata Yuva Morcha, women's wing B J P Mahila Morcha, labour wing B J P Bharatiya Mazdoor Sangh. So ఇలా చాలా చాలా వీళ్ళ ఐడియాలజీ కూడా మీకు తెలుసు, హిందూయిజం, ఆర్ఎస్ఎస్ అండ్ ఇవి దీంతోనే వీళ్ళు చాలా you know day one నుంచి వాళ్ళ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా హిందూయిజం హిందూయిజం ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ఇలా దీని మీదనే ఫైట్ ఉండే, దీని మీదనే వాళ్ళ ప్రమోషన్ ఉండే. అండ్ చాలా మంచి హిట్ అయితే అయింది. అండ్ ఇది ఇలా నేషనల్ చాలా పెద్ద నేషనల్ పార్టీ. అండ్ అలయన్స్ కూడా ఉంది, ఎన్డీఏ అంటారు, National Democratic Alliance all India, అలాగే నార్త్ ఈస్ట్ డెమోక్రటిక్ అలయన్స్తో కూడా ఉంది. అండ్ మీకు తెలుసు లోక్సభలో ప్రజెంట్ రెండు వందల తొంభై సీట్లు అండ్ రాజ్యసభలో తొంభై నాలుగు సీట్లు ఉన్నాయి. అలాగే అన్ని స్టేట్స్ అసెంబ్లీస్లో కలిపి బీజేపీకి పదమూడు వందల అరవై ఒక్క ఎమ్మెల్యేస్ ఉన్నారు. అలాగే కౌన్సిల్లో నూట అరవై ఐదు ఎమ్మెల్యేలు, ఆల్మోస్ట్ పదిహేడు స్టేట్స్ మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో వీళ్ళ యొక్క ముఖ్యమంత్రులు ఉన్నారు. సో ఇది బీజేపీ పార్టీ యొక్క స్ట్రాంగ్ బేస్ అన్నమాట. అండ్ సింపుల్, ప్రతి పార్టీలో లీడర్షిప్ చాలా కీ కీ రోల్ ప్లే చేస్తుంది. అండ్ నా ప్రకారం బీజేపీ సక్సెస్ అవ్వడానికి అయితే మాత్రం స్టార్టింగ్ ఎల్కే అద్వానీ, అటల్ బిహారీ అటల్ వాజ్పేయి అటల్ బిహారీ వాజ్పేయి, సో వీళ్ళిద్దరు నుంచి కూడా వాళ్ళ లీడర్షిప్ స్టార్ట్ అయింది. అండ్ అదే లీడర్షిప్ ఇప్పటివరకు కంటిన్యూ అయింది in in the form of Narendra Modi గారు, అమిత్ షా, అలాగే రాజ్నాథ్ సింగ్, అరుణ్ జైట్లీ. సో ఇలా చాలామంది పెద్ద పెద్ద లీడర్స్. ఇప్పుడు చూసుకుంటే Yogi, U P C M, and you know చిన్న చిన్న అంటే వీళ్ళు ఎట్లా అంటే పీపుల్ని ఫైండ్ అవుట్ చేస్తారు, లీడర్స్ని ఫైండ్ అవుట్ చేస్తారు అండ్ లీడర్షిప్ క్వాలిటీస్ బిల్డ్ చేస్తారు. ఇది నా ప్రకారం బీజేపీకి ఉన్న చాలా పెద్ద ప్లస్. అండ్ వేరే పార్టీస్ ఎందుకు, లైక్ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద పార్టీ, బట్ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎందుకు వీక్ అయింది అంటే సింపుల్ లీడర్షిప్ క్వాలిటీస్ లేకపోవడం వల్లనే. So B J P strong leadership, strong base ఉంది, అందుకే ఈరోజు బీజేపీ ఆన్ టాప్లో ఉంది. సో This is all about B J P and వాళ్ళ యొక్క ruling. And already next three months elections ఉన్నాయి, parliament elections. And if I'm not wrong, మన నరేంద్ర మోడీ అయితే మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నాడు. Because almost seventeen states and union territories అంటే చాలా పెద్ద వాళ్ళకి బేస్ అయితే ఉంది, స్ట్రాంగ్ బేస్ అయితే ఉంది ఇన్ టర్మ్స్ ఆఫ్ ఓటింగ్ కావచ్చు. అండ్ మీకు ఒక ఇంకొక క్యాలిక్యులేషన్ కూడా చెప్తాను మీకు నేను, ఇప్పటివరకు ఏ ఏ ఏ స్టేట్స్లో బీజేపీ యొక్క ఎమ్మెల్యేస్ ఉన్నారనేది. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరు, అరుణాచల్ ప్రదేశ్లో forty eight out of sixty, అస్సాంలో అరవై మూడు మంది ఉన్నారు out of one twenty six, బీహార్లో seventy eight out of two forty three, Chhattisgarh seventy eight out of two forty three, Delhi eight out of seventy, Goa twenty eight out of forty, Gujarat one fifty six out of one eighty two, sweep, Haryana forty one out of ninety, Himachal Pradesh twenty five, Jammu కాశ్మీర్లో ఎవరు లేరు, జార్ఖండ్లో ఇరవై ఆరు మంది, కర్ణాటకలో అరవై ఆరు, కేరళలో లేరు, మధ్యప్రదేశ్ నూట అరవై మూడు, మహారాష్ట్ర నూట ఐదు, మణిపూర్ ముప్పై ఏడు, మేఘాలయ రెండు, మిజోరాం రెండు, నాగాల్యాండ్ పన్నెండు, ఒడిస్సా ఇరవై రెండు, పాండిచ్చేరి తొమ్మిది, పంజాబ్ రెండు, రాజస్థాన్ నూట పదిహేను, సిక్కిం పన్నెండు, తమిళనాడు నాలుగు, తెలంగాణ ఎనిమిది, త్రిపుర ముప్పై ఒకటి, ఉత్తరప్రదేశ్ రెండు వందల యాభై ఐదు, ఉత్తరాఖండ్ నలభై ఆరు, వెస్ట్ బెంగాల్ అరవై తొమ్మిది. సో ఆల్మోస్ట్ ఒక రెండు మూడు స్టేట్స్ వదిలేస్తే ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో బీజేపీ నుంచి ఎమ్మెల్యేస్ అయితే ఉన్నారు. సో ప్రతి స్టేట్లో వీళ్ళకి ఓట్ బ్యాంక్ ఉంది, ప్రతి స్టేట్లో వీళ్ళకి ఓటర్స్ అయితే ఉన్నారు. సో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వీళ్ళ యొక్క లీడర్షిప్ని వీళ్ళు స్ప్రెడ్ చేస్తారు. ఇది వీళ్ళ సీక్రెట్ ఆఫ్ సక్సెస్. సో ఈరోజు ఒక చిన్న రీజనల్ పార్టీ నుంచి అతిపెద్ద పార్టీగా అవతరించడానికి కారణం వాళ్ళ లీడర్షిప్ అండ్ వాళ్ళ యొక్క టీమ్ వర్క్. సో ఇది ఈరోజు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్తో వచ్చేద్దాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and keep supporting. Thank you, thank you so much.